హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఈ ఎల్లో కలర్ పూలు ఇవి ఇవి మంచిగానే ఉన్నాయి. కానీ ఇగో ఇక్కడంగా ఈ చిక్కుడు గిత్తులు గోకరిత్తులు పెట్టినా ఇదంతా చిక్కుడు చెట్లు సరిగ్గా పెరుగుతలేవు. దీంట్లో మీకు తెలిసిన మంది ఏమైనా ఉంటే రైతుల సోదరులు వాళ్ళంటే జర చెప్పుర్రి. ఈ గోకర చెట్లు మాత్రమే మొలిచిన కాడికి జబర్దస్త్ మొలిచినాయి, మంచిగా పెరిగినాయి, మంచిగానే కాత కాస్తున్నాయి. ఇగో మంచిగా పెరిగినాయి గోకర చెట్లు మాత్రం మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. కాతకున్న వారే మంచిగా కాసినాయి, మస్తు కాసినాయి కదా. ఇది మొత్తం ఇక ఇంగ్లీష్ మందులు కొట్టేది లేదు ఫ్రెండ్స్. ఏమైనా ఇంత పసల పేడ తీసుకొచ్చేసినా మందులు లేదు, ఏది లేదు, ఎచ్చికే పెరిగినాయి. ఇక ఎందుకంటే గింతనే పెట్టినా ఇక చూడు, గింతే గించి గింతే ఒక మూ నాలుగు సార్లు అంతా పెట్టినా తిండి మనం ఇక అటు ఇటు ఇక మనకు తెలిసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు వాళ్ళు వస్తారు అని పెట్టినా. కానీ చిక్కు చిక్కుడిత్తులే జర సరిగ్గా మొలవలే. మంచిగా ఉందా ఫ్రెండ్స్ గోకర తోట? జర వ్యవసాయం నచ్చిన వాళ్ళు లైక్ చేయరు ఫ్రెండ్స్. బాయ్. ఇక చూడు ఖాతా చూడు రే, కావాలంటే ఫోన్ చేయరు. బంతి చెట్టు ఫోన్ నెంబర్ ఇట్లా పెడతా. మస్తు ఖాతా కాసింది. ఇవన్నీ మనం ఒక్కళ్ళమే తింటాము, మన సబ్స్క్రైబర్లకే అందరం కలిసి తిందాం. ఇంకో బంతి పూలు గిట్ట కావాలంటే ఫోన్ చేయరు ఫ్రెండ్స్.